హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వైవాహిక జీవితాలకు సంబంధించినటువంటి సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ అక్క భర్తల్ని పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఈ చెల్లెళ్ళకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మా దగ్గరికి ఒక క్లయింట్ వచ్చింది. ఏమని, అక్క భర్తని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, ఆ వివాహం చెల్లుద్దా అన్నట్టు. ఆల్రెడీ తన యొక్క అక్కకి భర్తతోటి ఆమె భర్తతోటి పెళ్ళి అయింది. చదువు కోసం అమెరికా పోయింది ఆయన. ఆమె అక్కనే చదువుకుంటా అన్నటువంటి ఒక ఆలోచన చెప్తే భర్త చదివించాల తన భార్యను అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అమెరికా పంపించడం అనేది జరిగింది. అమెరికా పోయినటువంటి అక్క బాగా చదువుకుంది, చదువు పూర్తి అయింది, అక్కడే ఉంటుంది, భర్తతోటి భర్త దగ్గరికి కాపురానికి రావట్లేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు ఆమె తల్లిదండ్రులు, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఈమెని భర్తని భార్యని ఇద్దరిని కలపాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అమెరికాకు పోయినటువంటి అక్క తిరిగి రావట్లేదు. తీరా తెలిసింది ఏంటంటే అక్కడే అమెరికాలో చదువుకుంటూ చదువుకుంటూ తనకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ తోటి లవ్లో పడ్డది, అతనితో లివింగ్ రిలేషన్షిప్లో ఉంది అనేటటువంటి విషయం కూడా తెలిసిపోయింది. అయితే ఈ పెద్ద మనుషులు ఆ పెద్ద మనుషులు ఇద్దరు కలిసి ఒక పంచాయతీ చేశారు, తెగలేదు. ఏదో రకంగా ఒక భర్త మన దగ్గరికి రావటం అనేది జరిగింది. భర్తకు సంబంధించినటువంటి తల్లిదండ్రుల్ని, భార్య తల్లిదండ్రుల్ని అందరినీ కూడా పిలిపించిన. ఈ చర్చలలో ఒక అంశం ఏంటంటే, అక్క భర్తని నేను పెళ్లి చేసుకుంటా అనేటటువంటి ఒక ఆలోచన బా మరి చెల్లి చెప్పడం అనేటువంటి జరిగింది. చట్ట ప్రకారం చెల్లుద్దా అనేటటువంటి ప్రశ్న. ఎస్, అక్క భర్తని కానీ ఏ భర్తని కానీ రెండో పెళ్లి చేసుకోవడం, ఒక భార్యకు భర్త ఉండంగా ఒక భర్తకు భార్య ఉండంగా ఆ యొక్క డైవర్స్ కాకుండా చట్ట ప్రకారం విడాకులు తీసుకోకుండా ఆ యొక్క వివాహం అనేటటువంటిది చేసుకోరాదు. అందుకనే అక్క భర్తను చేసుకోవచ్చా అనేటటువంటిది అమ్మాయి అడిగింది. అడిగితే చెప్పినాం, చట్ట ప్రకారం ఇది నువ్వు పెళ్లి చేసుకోవడం అనేటటువంటిది మీ భావన పెళ్లి చేసుకోవడం సాధ్యం కాదు. ఏంటి అని అంటే ఆ అమ్మాయి వైపు నుంచి అమెరికాలో ఉండేటటువంటి భార్య అంటే అక్క అమ్మాయి వాళ్ళ అక్కని అక్కతోటి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడితే ఆమె ఏం చెప్పిందంటే, నాకు ఆ భర్త ఇష్టం లేదు, నేను ఆయనతోటి కాపురం లేదని కరాఖండిగా చెప్పింది. ఏంటి మార్గం అంటే డైవర్స్ ఇప్పిస్తాం, మరి మీరు ఇండియాకి రమ్మంటే నేను ఇండియాకు కూడా రాననేటటువంటి విషయం చెప్పింది. చెప్పినప్పుడు ఆ అమెరికాలో ఉండేటటువంటి ఆ భార్యకు సంబంధించినటువంటి భార్యతోటి ఒక జీపీఏని వాళ్ళ తండ్రికి ఇప్పించేసి తండ్రి ద్వారా ఈ భర్తకు భర్త మీద ఒక మ్యూచువల్ డైవర్స్ తండ్రిని జీపీఏ హోల్డర్గా పెట్టి ఒక డైవర్స్ పిటిషన్ వేయటం అనేది జరిగింది. మ్యూచువల్ థర్టీన్ బి అనేటటువంటి Hindu Marriage Act nineteen fifty five ప్రకారంగా ఒక మ్యూచువల్ వేసినాం. మ్యూచువల్ వేసిన తర్వాత ఏంది, డైవర్స్ అయిపోయింది. వీడియో కాన్ఫరెన్స్లో జడ్జి గారు మాట్లాడారు, అమ్మాయి డైవర్స్ కాన్సెంట్ ఇచ్చింది, ఇక్కడ డైవర్స్ మ్యూచువల్ డైవర్స్ అయిపోయింది. ఆ తర్వాత అక్క భర్తని తిరిగి ఈ చెల్లి చేసుకోవటం అనేటటువంటి జరిగింది చట్ట ప్రకారంగా. అంటే చాలామంది ఈ బా అక్కతోటి బా బావ బావకు పెళ్ళి అయితే వాళ్ళు చేసేటటువంటి అంశం ఏంటంటే తోడుగుంటుందని కొంతమంది అక్కలు చెల్లెళ్ళని తెచ్చుకుంటారు. లేదు ప్రెగ్నెంట్గా ఉందనేటటువంటి కోణంలో సహాయం చేస్తుంది అనేటటువంటి సందర్భంలో డెలివరీ టైంలో ప్రెగ్నెంట్ టైంలో చెల్లెళ్ళు తెచ్చుకుంటారు. లేదు చెల్లెళ్ళు చదువు కోసం అక్క దగ్గర ఉండి చదువుకుందాం అనేటటువంటి కోణంలో అక్కల దగ్గరికి బావల దగ్గరికి వచ్చి బావ ఇంట్లో అక్కింట్లో ఉంటూ వాళ్ళు రకరకాల ఉద్యోగాలకు ప్రిపేర్ కావటం, చదువుకోవటం ఇట్లాంటి పనులు చేస్తారు. ఈ క్రమంలో అనుకోనటువంటి సంఘటనలు ఏం జరుగుతున్నాయి, భర్త బావతో పాటు చెల్లె కూడా ఆ కుటుంబంలో ఒక భాగం అయిపోతూ ఉంది. భర్తల్ని బా అక్క భర్తల్ని చెల్లెళ్ళు డిస్టర్బ్ చేయటము, లేదు మరదల్ని బావలు డిస్టర్బ్ చేయటం ఏదైతే వివాహేతర సంబంధాలకు దారితీస్తూ ఉన్నాయి. ఈ క్రమంగా అక్కల అక్కలు బావలకు సంబంధించినటువంటి కాపురాలలో నిప్పులు పోసేటటువంటి పరిస్థితి కనపడతాం. అందుకనే అక్కలు బావలు లేదు మరదలు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క అవగాహన కోసం మీ అందరు నోటీసులు పెడుతున్నాం. ఒక చ ఒక భార్య భర్త మధ్యన వివాహం రద్దు కాన కాకుండా అక్క భర్తని కాదు ఏ భర్తని కూడా వివాహం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక విషయాన్ని మీ అందరికీ ఒక అవగాహన ఉండాలనేటువంటి కోణంలో ఈ సమాచారం ఇస్తుంది.